ఆకాశవాణి BIMSTEC శిఖరాగ్ర సదస్సు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ థాయిలాండ్ పర్యటనపై ప్రత్యేక చర్చా కార్యక్రమం వింటారు. పాల్గొనేవారు విశ్రాంత రాయబారి శ్రీ ఎం సుబ్బారాయుడు గారు, ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి.
సహకారం, సమన్వయం, సౌభ్రాతృత్వం ఇవి భారత విధానాలకు మూల స్తంభాల్లాంటివి. దేశ అంతర్గతమైన లేదా విదేశాలతోనైనా ఇవే సూత్రాలు. అందుకే భారత అంతర్జాతీయ సహకార వేదికల మీద క్రియాశీల పాత్ర పోషిస్తోంది. అది ఐక్యరాజ్య సమితి అయినా లేదా ప్రాంతీయ సహకార వేదికలైనా. భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు త్వరలో బ్యాంకాక్లో జరిగే BIMSTEC శిఖరాగ్ర సమావేశానికి హాజరు కానున్నారు. బంగాళాఖాతం ప్రాంత దేశాల బహుముఖ సాంకేతిక ఆర్థిక సహకార BIMSTEC ఈ వేదిక ఆరవ శిఖరాగ్ర సదస్సుకి హాజరు కాబోతున్నారు. అయితే అసలు ఈ BIMSTEC ఏమిటి, ఈ దేశాల మధ్య సహకారం ఎలా ఉంటుంది, దీని ప్రభావం, ప్రయోజనాలు మన దేశ ప్రజలపై ఎలా ఉండబోతున్నాయి, ఇలాంటి విషయాలన్నింటినీ మనం ఈనాటి చర్చా కార్యక్రమంలో తెలుసుకుందాం. ఇందుకోసం మన స్టూడియోలో ఉన్నారు విశ్రాంత రాయబారి శ్రీ ఎం సుబ్బారాయుడు గారు. నమస్కారం సుబ్బారాయుడు గారు, స్వాగతం.
నమస్కారం శ్రోతలందరికీ నమస్కారం.
సుబ్బారాయుడు గారు, మీరు ఇండియన్ ఫారిన్ సర్వీస్లో సుదీర్ఘకాలం పాటు సేవలందించారు. Indonesia, Poland, Italy, Bangladesh, Australia, Peru ఇలాంటి పలు దేశాల్లో అంబాసిడర్గాను, నమీబియా లాంటి దేశాల్లో హై కమిషనర్గాను సేవలందించారు. ఇంకా BIMSTEC సెక్రటేరియట్ ఏర్పాటు ఒప్పందంలో క్రియాశీల పాత్ర పోషించారు. అలాగే దానికి సంబంధించిన కనెక్టివిటీ ప్రాజెక్టులన్నింటినీ మీరు పర్యవేక్షించారు. చెప్పండి, అసలు ఈ BIMSTEC అంటే ఏమిటి? ఈ బహుళపక్ష దేశాల సమూహంలో ఏ ఏ దేశాలు సభ్యులుగా ఉన్నాయి?
Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation అంటే బహుళ రంగాల సాంకేతిక ఆర్థిక సహకారం కోసం బంగాళాఖాతం చొరవ అన్నమాట. BIMSTEC అనేది బంగాళాఖాతం తీర ప్రాంతం, ఆ సమీప ప్రాంతంలో ఉన్న ఏడు దేశాల సమూహం. ఇది దక్షిణాసియా, ఆగ్నేయాసియాలను కలిపే ఒక ప్రత్యేక వంతెన లాంటిది. దక్షిణాసియా నుంచి ఐదు సభ్య దేశాలున్నాయి. ఇవి బంగ్లాదేశ్, భూటాన్, భారతదేశం, నేపాల్, శ్రీలంక. ఇంకా ఈశాన్య ఆగ్నేయాసియాలను నుంచి రెండు సభ్య దేశాలున్నాయి. అవి మయన్మార్, థాయిలాండ్. BIMSTEC ప్రాంతంలో నూట డెబ్బై కోట్ల మంది ప్రజలు నివసిస్తున్నారు. ఇది ప్రపంచ జనాభాలో ఇరవై రెండు శాతంగా ఉంది. ఈ దేశాల మొత్తం స్థూల దేశీయ ఉత్పత్తి అంటే జీడిపి ఐదు లక్షల కోట్ల అమెరికన్ డాలర్లుగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఆరున బ్యాంకాక్ డిక్లరేషన్తో ఈ సంస్థ ఉనికిలోకి వచ్చింది. దీన్ని మొదట బిమ్ బిస్టెక్ అనేవాళ్ళు. ఇందులో భారతదేశము, బంగ్లాదేశ్, శ్రీలంక, థాయిలాండ్ సభ్యులుగా ఉండేవి. అదే ఏడాది డిసెంబర్లో మయన్మార్, ఇంకా రెండు వేల నాలుగులో నేపాల్, భూటాన్ చేరడంతో ఈ సమావేశం పేరు బిమ్స్టెక్గా మారింది. BIMSTEC ప్రస్తుత చైర్మన్గా థాయిలాండ్ వ్యవహరిస్తోంది. వచ్చే శుక్రవారం అంటే ఈ నెల నాలుగో తేదీన బ్యాంకాక్లో ఆరవ BIMSTEC శిఖరాగ్ర సమావేశం జరుగుతుంది. Prosperous, resilient and open BIMSTEC అంటే సుసంపన్నమైన, రెసిలియంట్, స్వేచ్ఛాయుత BIMSTEC అనే ఇతివృత్తంతో ఈ శిఖరాగ్ర సదస్సు జరుగుతుంది.
చివరి BIMSTEC సమావేశం ఎక్కడ జరిగిందండి? దానికి సంబంధించిన విశేషాలు ఏంటి?
ఐదవ BIMSTEC సదస్సు శ్రీలంకలోని కొలంబోలో రెండు వేల ఇరవై రెండు మార్చి ముప్పైన జరిగింది. అయితే సభ్య దేశాల నేతలు వర్చువల్గా ఇందులో పాల్గొన్నారు. శిఖరాగ్ర సదస్సులో నాయకులు BIMSTEC చార్టర్ని ఆమోదించారు. కొన్ని దేశాల సమూహంగా ఉన్న BIMSTEC ఒక ప్రాంతీయ సహకార సంస్థగా మార్పు చెందడంలో ఈ చార్టర్ ఆమోదం ఒక మైలురాయిగా చెప్పొచ్చు. ఈ చార్టర్ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మేలో అమలులోకి వచ్చింది. సహకార ప్రాధాన్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని ఐదవ సదస్సులో సభ్య దేశాల నేతలు ఏడు ప్రాధాన్యతా రంగాలుగా పునర్వ్యవస్థీకరించారు. ఒక సభ్యదేశం ఒక్కో ప్రాధాన్యతా రంగానికి నేతృత్వం వహిస్తుంది. భద్రతా రంగ ప్రాధాన్యతకి మన భారతదేశం మార్గనిర్దేశం చేస్తోంది. దీని కింద మూడు అంశాలున్నాయి. అవేంటంటే ఉగ్రవాద నిరోధం, అంతర్జాతీయ నేర నివారణ, రెండోది విపత్తు నిర్వహణ, ఇక మూడోది ఎనర్జీ సెక్యూరిటీ. మిగిలిన వాటి విషయానికి వస్తే బంగ్లాదేశ్ వాణిజ్యం, పెట్టుబడి, అభివృద్ధి రంగానికి నేతృత్వం వహిస్తూ ఉంటే భూటాన్ పర్యావరణం, వాతావరణ మార్పు సంబంధిత రంగాలకు బాధ్యత వహిస్తోంది. ప్రజల మధ్య సంబంధ బాంధవ్య విషయాలను నేపాల్, వ్యవసాయం, ఆహారం, భద్రతా అంశాలకు మయన్మార్ మార్గనిర్దేశం చేస్తాయి. శాస్త్ర, సాంకేతిక ఇంకా ఆవిష్కరణల రంగాలకు శ్రీలంక, కనెక్టివిటీ అంశాలకు థాయిలాండ్ మార్గదర్శనం చేస్తున్నాయి.
BIMSTEC కోసం మన దేశం చేసిన ప్రకటనలు, ఇంకా ఇచ్చిన హామీలు, వాగ్దానాల గురించి వివరిస్తారా?
తప్పనిసరిగా. మన దేశానికి BIMSTEC చాలా కీలకం. మీకు గుర్తుండి ఉంటుంది, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆ ఉత్సవానికి BIMSTEC నాయకులను ఆహ్వానించారు. బిమ్స్టెక్లో మన దేశ దృష్టి అంతా సంస్థాగత సామర్థ్య నిర్మాణం పైన, భద్రతను బలోపేతం చేయడం పైన ఉంది. భద్రత అంటే మారిటైమ్ సెక్యూరిటీ, సైబర్ సెక్యూరిటీ, ఇంకా విపత్తు సంసిద్ధత, వాతావరణ భద్రత, ఆహార మానవ భద్రత, మెరుగైన అనుసంధానత అంటే వాణిజ్యం, ఇంధనం, రవాణా, డిజిటల్, ప్రజల మధ్య సంబంధాలను మెరుగుపరచటం, వీటన్నిటిపైన ప్రాధాన్యత ఉంది. ఇంకా గత ఐదవ సదస్సులో BIMSTEC బలోపేతానికి గాను మన దేశ నిబద్ధతకు అనుగుణంగా ప్రధానమంత్రి గారు చాలా కార్యక్రమాలు ప్రకటించారు. వాటిలో ప్రధానమైనవి సంస్థ నిర్మాణ పనులను పూర్తి చేయడానికి BIMSTEC సెక్రటేరియట్కు పది లక్షల అమెరికన్ డాలర్ల గ్రాంట్ను ఇవ్వటం మన దేశం ఇప్పటికే అమలు చేసింది. ఇది ఒక్కసారి ఇచ్చే గ్రాంటు. రెండోది Indian Council for Research on International Economic Relations ICRIER ASEAN Development Bank A D B సహకారంతో వాణిజ్య సదుపాయం కోసం సామర్థ్య నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టింది. అందులో మొదటి కార్యక్రమం రెండు వేల ఇరవై మూడు మేలో పది రోజుల పాటు జరిగింది. రెండో కార్యక్రమం గత నెలలో పూర్తయింది. మూడోది BIMSTEC నలంద స్కాలర్షిప్ పథకం పరిధిని పెంచటం. ఇప్పుడు ఈ పథకం బెనిఫిట్ ఎక్కువ మంది విద్యార్థులకు అందుతోంది. నాలుగోది BIMSTEC ప్రాంతంలోని సముద్ర విజ్ఞాన సంస్థల మధ్య నెట్వర్కింగ్ పథకాన్ని ఏర్పాటు చేయడం. దీని కింద BIMSTEC India Marine Research Network BIMREN గత ఏడాది ఫిబ్రవరిలో ఏర్పాటైంది. ఐదోది ఢిల్లీలోని Research and Information Systems for Developing Countries R I S ద్వారా వాల్యూ యాడెడ్ వ్యవసాయ ఉత్పత్తులు, రీజనల్ వాల్యూ చైన్స్ను ఏర్పాటు చేయడానికి సంబంధించిన అధ్యయనం చేయటం ప్రస్తుతం ఇది జరుగుతోంది.
BIMSTECలో కనెక్టివిటీ ప్రాముఖ్యత గురించి వివరించండి.
BIMSTEC విజన్కి కేంద్ర బిందువు కనెక్టివిటీ. ఇందులో మన దేశం ప్రధాన పాత్ర పోషిస్తుంది. సభ్య దేశాల మధ్య రవాణా సదుపాయాలను, కమ్యూనికేషన్ను మెరుగుపరచడానికి పలు కార్యక్రమాలు చేపట్టింది. ఇందుకోసం రెండు వేల ఇరవై రెండులో కనెక్టివిటీ మాస్టర్ ప్లాన్ను BIMSTEC ఆమోదించింది. ఈ మాస్టర్ ప్లాన్లో నౌకాశ్రయాలను అభివృద్ధి చేయడం, ఫెర్రీ సేవలను ఏర్పాటు చేయడం, బంగాళాఖాతం చుట్టూ కమ్యూనికేషన్ నెట్వర్క్ని మెరుగుపరచడానికి ప్రతిష్టాత్మకమైన ప్రణాళికలున్నాయి. ప్రాంతీయ మోటార్ వాహనాల ఒప్పందంతో బంగ్లాదేశ్, భూటాన్, భారత్, నేపాల్ మధ్య ఒక సీమ్లెస్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ ఏర్పాటు చేయడానికి చర్చలు జరుగుతున్నాయి. మన దేశం ఇప్పటికే ఈ ప్రాంతంలో కనెక్టివిటీ ప్రాజెక్ట్స్కు సంబంధించి గణనీయమైన ప్రగతి సాధించింది. మయన్మార్లోని సిత్వే నౌకాశ్రయానికి కోల్కతాను అనుసంధానించే కాలాదాన్ మల్టీ మోడల్ ప్రాజెక్ట్ ఇందుకు ఒక మంచి ఉదాహరణ. రెండు వేల ఇరవై మూడులో సిత్వే నౌకాశ్రయాన్ని ప్రారంభించిన మయన్మార్లో అస్థిరత కారణంగా సిత్వే నుంచి మిజోరం మారుమూల ప్రాంతం వరకు కనెక్టివిటీ సాధించడంలో ఈ ప్రాజెక్టుకు సవాళ్లను ఎదుర్కొంటోంది. అలాగే India Myanmar Thailand trilateral highway కూడా ఇలాంటి కారణాలతో ఇంకా పూర్తి కావలసి ఉంది. ఇవి పూర్తయితే మన దేశ ఈశాన్య ప్రాంతంలో గణనీయమైన మార్పులు వస్తాయని భావిస్తున్నారు. అలాగే ఈ ప్రాజెక్టులు అందుబాటులోకి వస్తే ఆగ్నేయ ఆసియాలోని మార్కెట్లకు, ఈశాన్య రాష్ట్రాలకు నేరుగా యాక్సెస్ లభిస్తుంది. దీనివల్ల ప్రాంతీయ వాణిజ్యం ఇంకా పర్యాటక రంగాలు గణనీయంగా పుంజుకుంటాయి. థాయిలాండ్ను ఒక ఉదాహరణగా చెప్పుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒక్క లక్షల మంది పైగా భారతీయ పర్యాటకులు థాయిలాండ్ని సందర్శించారు. పదైదు భారతీయ నగరాల నుంచి థాయిలాండ్కు ప్రతి వారం నాలుగు వందల విమానాలు తిరుగుతున్నాయి. రెండు దేశాల మధ్య అభివృద్ధి చెందుతున్న పర్యాటక రంగానికి ఇది నిదర్శనం.
BIMSTEC ఫ్రేమ్వర్క్లో వాతావరణ మార్పులు, ఇంకా క్రీడలు, ప్రజల మధ్య సంబంధ బాంధవ్యాలు లాంటి రంగాల్లో అనేక కార్యక్రమాలు చేపట్టామంటున్నారు కదా. మన దేశం ఈ విషయాలపై ఎలాంటి కార్యక్రమాలు చేపట్టిందంటారు?
రెండు వేల పద్నాలుగు మార్చిలో జరిగిన BIMSTEC మూడవ శిఖరాగ్ర సదస్సులో భాగంగా మెమోరాండమ్ ఆఫ్ అసోసియేషన్ కుదిరింది. ఈ మేరకు BIMSTEC ప్రాంతానికి వాతావరణ సమాచారాన్ని ఇవ్వడం కోసం మన దేశం ఢిల్లీ దగ్గర నోయిడాలో BIMSTEC Centre for Weather and Climate అన్న పేరుతో ఒక కేంద్రాన్ని నిర్వహిస్తోంది. అలాగే BIMSTEC సభ్యుల ఎనర్జీ సెక్యూరిటీ విషయంలో మెరుగైన సహకారం కోసం మన దేశం బెంగళూరులో BIMSTEC ఎనర్జీ సెంటర్ని కూడా ఏర్పాటు చేసింది. ఇటీవల మన దేశం ఇంకా పలు చర్యలు తీసుకుంది. మన దేశం BIMSTEC అక్వాటిక్స్ ఛాంపియన్షిప్ను గత ఏడాది ఫిబ్రవరిలో న్యూఢిల్లీలో నిర్వహించింది. సభ్య దేశాల నుంచి నాలుగు వందల మంది పైగా అథ్లెట్స్ పాల్గొన్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో అహ్మదాబాద్లో నిర్వహించిన BIMSTEC యువజన శిఖరాగ్ర సదస్సుకు సభ్యదేశాల నుంచి డెబ్బై మంది పైగా యువ ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సదస్సు వ్యాపార సంస్థల ఏర్పాటు, డిజిటల్ కనెక్టివిటీ, సైబర్ స్పేస్, సుస్థిరాభివృద్ధి సవాళ్లు, అవకాశాలు లాంటి పలు అంశాలపై దృష్టి సారించింది. ఇదే ఏడాది ఫిబ్రవరిలో జరిగిన ముప్పై ఎనిమిదవ సూరజ్ కుండ్ అంతర్జాతీయ క్రాఫ్ట్స్ మేళాలో ప్రత్యేకంగా BIMSTEC పెవిలియన్ ఏర్పాటైంది. ఈ మేళాలో BIMSTEC సభ్య దేశాల నుంచి ముప్పై మంది పైగా హస్త కళాకారులు, దాదాపు మరో డెబ్బై మంది సాంస్కృతిక కళాకారులు పాల్గొన్నారు. మన విదేశ వ్యవహారాల మంత్రిత్వ శాఖ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్తో కలిసి ఢిల్లీలో ఈ ఏడాది ఫిబ్రవరిలో వాతావరణ మార్పులపై BIMSTEC యువ నేతృత్వ సమావేశాన్ని నిర్వహించింది. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్తో పాటు వాతావరణ మార్పుల ప్రభావాన్ని తగ్గించడం పై ఇందులో చర్చలు జరిగాయి. సాంస్కృతిక ప్రదర్శనలు జరిగాయి. ఈ కార్యక్రమాల్లో ఏడు BIMSTEC దేశాల నుండి నూట యాభై మంది పైగా పాల్గొన్నారు.
మరి ఇంత ప్రాధాన్యత ఉన్న ఈ బిమ్స్టెక్కి భవిష్యత్ ప్రణాళికలు ఎలా ఉన్నాయంటారు?
మన యాక్ట్ ఈస్ట్ పాలసీ అమలుకి, అలాగే ఇండో పసిఫిక్ ప్రాంతం కోసం మన విజన్కి BIMSTEC చాలా కీలకమైంది. మన దేశానికి సంబంధించినంత వరకు మన నైబర్హుడ్ ఫస్ట్ దృక్పథం, యాక్ట్ ఈస్ట్ విధానం, సాగర్ విజన్ల మేళవింపుకు BIMSTEC ప్రాతినిధ్యం వహిస్తుంది. సాగర్ విజన్ను ఇప్పుడు మహాసాగర్గా చెబుతున్నాం. నిజానికి బంగాళాఖాతం ప్రాంతంలో సహకార సామర్థ్యాన్ని మరింత పెంచుకోవడంపై ఇవన్నీ ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయి. దీన్ని మరింత మెరుగ్గా, ఇంకా వేగంగా చేయటం BIMSTEC ముందున్న సవాలు. బంగాళాఖాతం ప్రాంతంలోని భాగస్వాములతో మన దేశం సంబంధాలను కొనసాగిస్తుంది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి మహాసాగర్ అంటే Mutual and Holistic Advancement for Security and Growth Across Regions vision ని ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
BIMSTEC శిఖరాగ్ర సదస్సు మరి థాయిలాండ్లోని బ్యాంకాక్లో జరుగుతుంది కదండి. భారత థాయిలాండ్ ద్వైపాక్షిక సంబంధాల గురించి వివరించండి. అలాగే ద్వైపాక్షిక చర్చలకు సంబంధించి ప్రధానమంత్రి కార్యక్రమం ఎలా ఉండబోతోంది? మన యాక్ట్ ఈస్ట్ పాలసీలో థాయిలాండ్కున్న ప్రాధాన్యత ఏమిటంటారు?
థాయిలాండ్ మనకి మ్యారిటైమ్ నైబర్, అంటే సముద్ర తీర పొరుగు దేశం. మన Act East policy, Indo Pacific vision లో విలువైన భాగస్వామి, ఇంకా BIMSTEC లో కూడా అత్యంత విలువైన భాగస్వామి. రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాలు బహుముఖంగా ఉన్నాయి. రక్షణ, భద్రత, వాణిజ్యం, పెట్టుబడులు, కనెక్టివిటీ, సైన్స్, టెక్నాలజీ, ఆవిష్కరణలు, విద్య, అంతరిక్షం, ఆరోగ్యం, సంస్కృతి, పర్యాటకం, ఇంకా ప్రజల మధ్య సంబంధ బాంధవ్యాలలో రెండు దేశాలకు ఉమ్మడి సహకారం ఉంది. థాయిలాండ్ ఆసియాన్లో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ఆసియాన్ ప్రాంతంలో సింగపూర్, ఇండోనేషియా, మలేషియా తర్వాత మన దేశానికి నాలుగవ అతిపెద్ద ట్రేడ్ పార్ట్నర్. మన వాణిజ్యం విలువ దాదాపు పదిహేను వందల కోట్ల అమెరికన్ డాలర్లు. ఇందులో థాయిలాండ్కు మనం చేసే ఎగుమతుల విలువ సుమారు ఐదు వందల కోట్లు అమెరికన్ డాలర్లు అయితే, థాయిలాండ్ నుండి దిగుమతుల విలువ దాదాపు వెయ్యి కోట్ల అమెరికన్ డాలర్లు. గత ఏడాది థాయిలాండ్ ప్రభుత్వ అభ్యర్థన మేరకు బుద్ధ భగవానుడు, ఆయన ప్రధాన శిష్యులలో ఇద్దరి పవిత్ర అవశేషాలను ఆ దేశంలోని ఐదు వేరువేరు నగరాల్లో ఇరవై ఐదు రోజులు మన దేశం ప్రదర్శించింది. సుమారు నలభై లక్షల మంది ప్రజలు నివాళులు అర్పించారు. ఈ అపూర్వ విజయం రెండు దేశాల మధ్య ఉన్న ప్రాచీనమైన, అద్భుతమైన మత సాంస్కృతిక బాంధవ్యాన్ని ఎత్తి చూపింది. ఆసియాన్ తూర్పు ఆసియా శిఖరాగ్ర సదస్సు ప్రక్రియ, BIMSTEC, మెకాంగ్ గంగా సహకారం, ఇండియన్ ఓషన్ రిమ్ అసోసియేషన్ వంటి వాటిలో రెండు దేశాల మధ్య పరస్పర సహకారం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానమంత్రి పర్యటనతో మన ద్వైపాక్షిక సంబంధాలలో ఏర్పడ్డ అనుకూలతను మరింత పెంపొందించడానికి ఈ రాబోయే పర్యటన అవకాశం కల్పిస్తుంది. థాయిలాండ్ ప్రధాని షినావాత్రాతో మన ప్రధానమంత్రి ద్వైపాక్షిక సమావేశాలలో పాల్గొంటారు. ఇది థాయ్ ప్రధానమంత్రితో ఆయన రెండవ సమావేశం. మన ప్రధానమంత్రి చివరిగా గత ఏడాది అక్టోబర్లో లావోస్లో జరిగిన ఆసియాన్ శిఖరాగ్ర సదస్సులో ఆమెతో సమావేశం అయ్యారు. వచ్చే వారంలో ద్వైపాక్షిక భాగస్వామ్య ప్రగతిని ఇద్దరు నాయకులు సమీక్షిస్తారు. రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరచడానికి ఉన్న మార్గాల గురించి, ప్రాంతీయ బహుపాక్షిక అంశాలపై ఇద్దరూ తమ తమ అభిప్రాయాలను పంచుకుంటారు. అలాగే ఇద్దరు నాయకుల సమక్షంలో పలు ద్వైపాక్షిక పత్రాలపై సంతకాలు జరుగుతాయి. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు గౌరవనీయులైన థాయిలాండ్ మహారాజు శ్రీ రామ పది మరియు రాణిగారితో సమావేశం అవుతారు.
ధన్యవాదాలండి. BIMSTEC పరిణామం, వివిధ రంగాల్లో ప్రాంతీయ సహకారం, అలాగే రానున్న కాలంలో బంగాళాఖాత ప్రాంతీయ సహకార విజన్ లాంటి విషయాలను మా శ్రోతలకి వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మరోసారి మరో అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.
BIMSTEC శిఖరాగ్ర సదస్సు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ థాయిలాండ్ పర్యటనపై ప్రత్యేక చర్చా కార్యక్రమం విన్నారు. పాల్గొన్నవారు విశ్రాంత రాయబారి శ్రీ ఎం సుబ్బారాయుడు గారు, ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.